ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. దోస్తులు, ఈ యొక్క గుప్త నవరాత్రులలో ఇంకా మనకి రెండే రెండు రోజులు మిగిలిన్నాయి. కనీసం ఒక్కరోజైనా అమ్మవారికి మీకు చేతన అయినంత పూజా సేవ చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు అందుకుంటారని. ఇంకొకటి, ఎవరైతే వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి నామస్మరణ వీడియోలు చూస్తున్నారో వాళ్ళకి అమ్మవారి కృపా కటాక్షాలు తప్పకుండా. ఎస్, ఇవన్నీ అమ్మవారికి సంబంధించినటువంటి కథలే కదండి. ఈ కథలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా అమ్మవారి ఆశీర్వాదాలు కంపల్సరీగా అందుతాయని చెప్తున్నాను. ఈ యొక్క వీడియోలో మీరు రెండు అద్భుతమైనటువంటి కథలు వినబోతున్నారు. అమ్మవారి మహిమలండి అవి నిజంగా లైవ్లో. అంటే ఇప్పుడు మనం కార్తీక పురాణం అవి చదువుకుంటాం కదా, చెప్పుకుంటాం కదా, అప్పుడు అవన్నీ కూడా పురాతన కాలంలో జరిగినటువంటి కథలు అన్నమాట. మరి అట్లనే ఇవి లైవ్ అన్నమాట, మన కళ్ళ ముందు జరిగినటువంటి కథలు. మేము టెంపుల్కి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ వారాహి అమ్మవారిని నిలబెట్టారు పోయిన సంవత్సరము. అంటే నేను నాకైతే వారాహి అమ్మవారు మూడు సంవత్సరాల నుంచి తెలుసండి. పోయిన సంవత్సరం నేను కూడా పూజలు ఆచరించాను. ఈ సంవత్సరము మళ్ళీ అదే పోయిన సంవత్సరం చేసుకున్నటువంటి మేమందరం కూడా గుళ్ళో కలుసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అంటే మా కళ్ళ ముందు జరిగినటువంటి అద్భుతాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. అదేంటంటే ముప్పై ఐదేళ్ల ఒక యువతి, ముప్పై ఐదు సంవత్సరాల యువతి అంటే దాదాపు బిడ్డ కొడుకో పుడితే ఒక బిడ్డ పుట్టింది పుట్టిందనుకోండి, దాదాపు పెద్ద మనిషి అయ్యేటువంటి ఏజ్. అలాంటి ఒక యువతికి అమ్మవారి కృపా కటాక్షాలు ఎలా అందినాయంటే, అసలు పెళ్ళి అవుతుందో కాదో అనుకున్నటువంటి ఆ యువతికి ఈ సంవత్సరం వారాహి మాత పూజ అంటే గుప్త నవరాత్రులు వచ్చేవరకు అమ్మవారు తనకి పెళ్లి జరిపించేసిందండి. ఇంకొక కథ ఏంటంటే నలభై మూడు సంవత్సరాల ఒక యువతి, తనకి పెళ్ళి లేటుగా అయిందండి. అయితే పెళ్ళి లేటుగా చేసుకొని తప్పు చేశానా ఏంటి, కెరీర్ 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 అని పెళ్ళి చేసుకోకుండా, జాబ్ వచ్చే వరకు పెళ్ళి చేసుకోకుండా, జాబ్ వచ్చినాక పెళ్ళి చేసుకుంటే ఇప్పుడు నాకు బిడ్డలు పుడతారో లేదో, కెరీర్ కెరీర్ అనేది అది భవిష్యత్తే, ఈ బిడ్డలు సంసారిక జీవితం అనేటువంటిది ఇది కూడా భవిష్యత్తే. కానీ నేను అక్కడ మనసు పెట్టి కెరీర్ మీద మనసు పెట్టి నా జీవితాన్ని నేను స్పాయిల్ చేసుకున్నానో ఏంటో అని భయపడేటువంటి ఒక యువతి పోయిన సంవత్సరం వారాహి మాత పూజలు ఆచరించింది. ఈ సంవత్సరము తాను ఎస్ ఇప్పుడు తను తల్లి అయిందండి నిజంగా. అయితే ఈ రెండు కథలు మీరు వినబోతున్నారు ఈ యొక్క వీడియోలో, స్కిప్ చేయకుండా వినండి. ముప్పై ఐదు సంవత్సరాల యువతి, ఆమె దగ్గర ఉన్నటువంటి మా మైనస్ ఏంటంటే, శత్రువులు అంటే ఎవరో వాళ్ళు మనం గొడవ పెట్టుకున్నటువంటి వాళ్ళే కాదండి. శత్రువులు అంటే మనలో మనకు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట అట్లా. అయితే ఆ యొక్క యువతికి ఏంటంటే పాపం మైనస్ నల్లగా ఉంటుందండి.
కానీ మనసు ఎంత తెల్లదో ఎవరికి తెలుసు తెలుసా? తనని దగ్గర నుంచి చూసిన వాళ్ళకే తెలుసు. తను ఎంత నల్లగా ఉంటుందంటే ఆ యొక్క రంగే ఆమె శత్రువు అనుకోండి. తన జీవితాన్ని మొత్తం కోల్పోయింది. అట్లాంటి ఆ యువతి పోయిన సంవత్సరము మేమందరం గుళ్ళో వారాహి మాత నిల్ నిల్చోబెట్టిన దగ్గర మేమందరం వెళ్ళామన్నమాట. ఆ యువతి పోయిన సంవత్సరం వారాహి మాత పూజలు చేసింది. ఈ సంవత్సరం తనకి పెళ్ళి అయిపోయింది. ఇంకా ఈ సంవత్సరం మళ్ళీ గుడికొచ్చి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు నేను అమ్మని అవ్వాలమ్మా అని దండం పెట్టుకుంది. బాగున్నావా, ఎలా చూసుకున్నాడు మీ మీ ఆయన ఎలా చూసుకున్నాడు అంటే బాగా చూసుకుంటున్నాడు, అమ్మవారి దయ వల్ల, అమ్మవారి ఆశీర్వాదం ఉంటే అన్నీ మనకి చాలా అందుకోవడం చాలా ఈజీ అని అమ్మాయి చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎస్, పోయిన సంవత్సరం చేసామండి. అసలు నల్లగా ఉన్నటువంటి ఆ అమ్మాయిని ఎన్నో సంబంధాలు వచ్చేటి, ఆ అమ్మాయిని చూసి వెళ్ళిపోయేవాళ్ళు. పాపం చాలా బాధపడేది. మరి అమ్మ ఆ అమ్మాయికి ఒక మంచి సంబంధమే దొరికింది, చక్కగా పెళ్ళి చేసుకుంది. మరి అంత నల్లగా ఉన్నటువంటి ఆ అమ్మాయిని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడంట వాళ్ళ ఆయన. ఫ్రెండ్స్, రంగుదేముంది ఫ్రెండ్స్, మనము చక్కగా ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటారంటే వాళ్ళు మాకు దగ్గరలో ఉన్నటువంటి పాల్వంచ అనేటువంటి ఊరు ఉంది మాకు. దాదాపు భద్రాచలం వచ్చేటోళ్ళందరికీ పాల్వంచ తెలుసా అండి. అక్కడ పాల్వంచలో ఉంటున్నారు ఇప్పుడు. చక్కగా అసలు ఆ పాల్వంచ నీళ్ళలో ఏంటో, పెళ్ళి అయినటువంటి ఆ పెళ్ళి నీళ్ళలో ఏంటో కానీ చక్కని రంగు వచ్చింది. ఎంత బాగా చూసుకుంటున్నాడో వాళ్ళ ఆయన అంటే. ఎస్, అసలు ఇన్ని రోజులకి ఇన్ని సంవత్సరాలకు పెళ్ళి అయిందిగా, పెళ్ళి అవుతుందో కాదో అనుకున్నటువంటి ఆ యువతి పెళ్ళి అయిన తర్వాత చాలా చక్కగా ఎంత బాగా చూసుకుంటున్నాడంట వాళ్ళ ఆయన. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి మహిమలు అట్లుంటాయండి. అంటే ఎన్నో సంవత్సరాలు ఫేస్ చేసినటువంటి ఆమె నలుపు రంగు పెళ్ళి నీళ్ళు పడగానే అంటే ఆమె యొక్క మనసు తెలుపు అని తెలుసుకున్నాడు వాళ్ళ ఆయన, పెళ్లి చేసుకున్నాడు. నిజంగా పెళ్లి చేసుకున్న తర్వాత చక్కని రంగు వచ్చింది. చాలా సంతోషంగా ఉంటున్నారండి. అమ్మవారి మహిమ అండి నిజంగా అది. ఇంకొకటి, నలభై మూడు సంవత్సరాల యువతి కెరీర్ కెరీర్ అని నేను బాగా చదువుకోవాలి, నేను ఇండిపెండెంట్గా ఎదగాలి, మా అమ్మ మా నాన్న ఎన్ని ఫేస్ చేశారు కాబట్టి నేను మంచి జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా అని ఆ అమ్మాయి చక్కగా చదువుకున్నది, జాబ్ వచ్చింది. తను వాళ్ళ అమ్మా నాన్నల్ని చూసుకోగలిగేటువంటి ఆ రేంజ్లో ఉండాలనుకుంది. కాబట్టి జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ ఆయన ఏమన్నాడు కదండి, తను సంపాదించిన డబ్బులు తన ఇంట్లో పెట్టుకుంటే తల్లిదండ్రులను చూసుకోగలుగుతుంది. అంత మంచి ఆలోచించింది కరెక్టే. కానీ ఏ వయసులో జరగాల్సినటువంటి అచ్చట ముచ్చట ఆ వయసులో జరిగితేనే బాగుంటుందండి. అయితే పోయిన సంవత్సరము బా నలభై నలభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి. అంటే దాదాపు వెనుక రోజులలో అమ్మమ్మ అయ్యేటువంటి ఏజ్ అనమాట. ఆ ఏజ్లో నేను బిడ్డల కోసం ఇప్పుడు అంటే పెళ్ళి లేటుగా చేసుకున్నారు కాబట్టి ఆ యొక్క ఆమె ఆమెను చూస్తే ఒక అమ్మమ్మ ఏజ్ వచ్చినట్టు అట్లా ఏం లేదండి, యంగ్గా ఉంది. కానీ ఏజ్ మాత్రం ఆమెకు తెలుసు కదా అని పోయిన సంవత్సరం వారాహి మాత పూజలు చేసిందండి. చక్కగా ఈ గుప్త నవరాత్రులు చేసిన తర్వాత శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు అవి చేసుకుంటుంది కదా, వా శ్రావణ మాసంలోనే నెల తప్పిందండి ఆమె. చక్కగా ఇప్పుడు ఈ యొక్క ఆషాఢ మాసం వరకు ఆమెకు చక్కగా అంటే పాప పుట్టింది. అంటే డెలివరీ అయిన తర్వాత కొన్ని రోజుల వరకు మనకు బ్లీడింగ్ ఉంటుంది కదండి, ఆ బ్లీడింగ్ తగ్గిపోయింది. పర్వాలేదు నేను అమ్మవారిని దర్శనం చేసుకుంటాను అని ప్రతిరోజు గుడికి వస్తుందట. నేనే వెళ్ళట్లేను. ఈరోజు చక్కగా పొద్దున నేను కొంచెం తొందరగా టెంపుల్కి వెళ్ళాలని వెళ్ళిపోయాను. అక్కడ కలిసింది, పాప పుట్టింది చక్కగా, ఎంతో అద్భుతంగా అమ్మవారి ఆశీర్వాదాలు మనకున్నాయి, నేను అమ్మను అయ్యాను అని ఆ అమ్మాయి ఆనందంగా ఈ యొక్క ముప్పై ఐదేళ్ల వధువు, నలభై మూడేళ్ల ఆ యొక్క తల్లి, వీళ్ళందరూ వీళ్ళిద్దరూ నాకు మీ అందరికీ షేర్ చేయాలనిపించేసింది, షేర్ చేశాను ఫ్రెండ్స్. వారాహి అమ్మ పూజలు చేసినటువంటి వారికి నిజంగా కొంగు బంగారమేనండి. అమ్మవారి కృపా కటాక్షాలు ఏ రీతిలో అందుతాయంటే ఎస్ మాటల్లో చెప్పలేనంత. అమ్మవారి ఆశీస్సులు పొందండి. మీకోసం, మీ చుట్టాలు, బంధువులు, ఎస్ ఇతరుల కోసం, ఇతరుల మంచి కోసం మనం ఎందుకు పోరాడకూడదండి? మన మంచి దేవుడు చూస్తాడు, అర్థమైందా? అట్లా మీ చుట్టాలలో మీ ఫ్రెండ్స్ అయినా అయ్యి ఉండొచ్చు. అరే నా ఫ్రెండ్కి కష్టం ఉంది, అది తగ్గిపోవాలని మీరు ఒకరోజు పూజ చేయండి. లోక కళ్యాణం కోసం ఎంతోమంది వాళ్ళ వాళ్ళ జీవితాలను అంకితం చేశారు భగవంతుడికి. అట్లాంటిది మన చుట్టాల కోసం, బంధువుల కోసం, మన ఫ్రెండ్స్ కోసం, లోక కళ్యాణం కోసం మీకు ఏ కోరికలు లేకపోయినా, కోరికలు లేకుండా మానవులు ఉండారండి నాకు తెలిసి. అట్లా ఒక్కరోజైనా అమ్మవారిని సేవించండి, పూజించండి, అమ్మవారి కృపా కటాక్షాలు అందుకోండి. అండ్ ఇంకొకటి, మీకు ఒక గొప్ప వాక్కు, వాక్చాతుర్యం, ఒక గొప్ప విలువ వస్తుందండి అమ్మవారిని దర్శి పూజా సేవ చేసిన, దర్శించిన, మీరు ఎవరికైనా ఏదైనా బ్లెస్సింగ్స్ ఇచ్చినా అవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. మీ మీ యొక్క శక్తి, వాక్కుకి ఆ శక్తి సంపాదించండి. ఎవరినైనా మంచి మనసుతో ఆశీర్వదించండి, మంచి జరుగుతుంది. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః.